బ్రతుకైనా నీ కోసమేనయ్యా. నేనెల్లప్పుడూ యెహోవా నిన్ను సన్నుతించెదను. నేనెల్లప్పుడూ యెహోవా నిన్ను సన్నుతించెదను. నిత్యము నీ కీర్తి నా నోట నుండును, నిత్యము నీ కీర్తి నా నోట నుండును. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. కలిమి చేజారి నన్ను ముంచిన, స్థితిని తలక్రిందులే చేసిన. కలిమి చేజారి నన్ను ముంచిన, స్థితిని తలక్రిందులే చేసిన. రెండంతలుగా దయచేసెదవని, రెండంతలుగా దయచేసెదవని నాకు తెలుసునయ్యా, మంచి యేసయ్యా. నాకు తెలుసునయ్యా, మంచి యేసయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. పరుల ఎగతాళి శృతి మించిన, కలవరము పొందినే కృంగిన. పరుల ఎగతాళి శృతి మించిన, కలవరము పొందినే కృంగిన. నా మొర విని కృప చూపెదవని, నా మొర విని కృప చూపెదవని నాకు తెలుసునయ్యా, మంచి యేసయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతికైనా నీ కోసమేనయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. శ్రమలు చెలరేగి బెదిరించిన, ఎముకలకు చేటునే తెచ్చిన, శ్రమలు చెలరేగి బెదిరించిన, ఎముకలకు చేటునే తెచ్చిన, ఆపదలలో విడిపించెదవని, ఆపదలలో విడిపించెదవని నాకు తెలుసునయ్యా, మంచి యేసయ్యా, నాకు తెలుసునయ్యా, మంచి యేసయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. నేనెల్లప్పుడూ యెహోవా నిన్ను సన్నుతించెదను, నేనెల్లప్పుడూ యెహోవా నిన్ను సన్నుతించెదను. నిత్యము నీ కీర్తి నా నోట నుండును, నిత్యము నీ కీర్తి నా నోట నుండును. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా. హల్లెలూయా.
Very good.